సాగర్ వాళ్ళ తమ్ముడు సాగర్కి నర్మదాకి గుడిలో పెళ్లి జరిపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే చాలా సంతోషంగా అమ్మయ్య నాకు సాగర్కి ఇక పెళ్లి అయిపోతుంది, ఇంకా చాలా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో చంచలమ్మ గుడిలో చాలా మందికి పెళ్ళిళ్ళు జరిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం చాలా భయపడిపోతూ ఆ పెళ్లిని అయితే జరుపుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడు అయితే ఏం జరిగిందిరా, ఎందుకు అంత బాధపడుతున్నావు, ఎందుకు అంత భయపడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సాగర్ అయితే నన్ను అమ్మా నాన్న తలుచుకుంటున్నట్టు అనిపిస్తుందిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడు అయితే వాళ్ళు తలుచుకుంటే తలుచుకున్నారు, కానీ నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని తలుచుకోకరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రామరాజు వాళ్ళ ఆవిడ్ని తీసుకొని అదే గుడికి చంచలమ్మని కలవడానికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వేగవతి అయితే అబ్బా ఈ గుడి చాలా బాగుందే అని చెప్పేసి అయితే రామరాజుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ అయితే వాళ్ళ అమ్మని నాన్నని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంట్రా అమ్మా నాన్న ఇక్కడికి వచ్చారు, ఇప్పుడు ఏం జరగబోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి అమ్మ నాన్న వచ్చారా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ వైపు నాన్న వైపు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends.